హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన ఒక లేటెస్ట్ న్యూస్, అలాగే మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్ ఏంటంటే మనకు తెలంగాణలో కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవడానికి మనకు సపరేట్ ఫామ్ అయితే ఉందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా మనకు దీనికి సంబంధించిన ఫామ్ను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ ఫామ్ని ఏ విధంగా ఫిల్ చేయాలి, అలాగే మనకు ఈ ఫామ్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వాలి అనే దాని గురించి కోసము ఈ వీడియోతో చేస్తున్నాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇంకా మన అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలనలో ఐదు గ్యారంటీలు అంటే మనకు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, అలాగే ఇందిరమ్మ ఇళ్ళు, చేయూత పథకాలకు సంబంధించి స్కీమ్కి సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అలాగే తాజాగా రేషన్ కార్డుల కోసం ప్రత్యేక ఫారంను అధికారులు సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఇందులో కొత్త కార్డులతో పాటు పిల్లల పేర్లు నమోదు చేసుకోవడానికి వీలుగా వివరాలు ఉన్నాయి. దీనిపై అధికారులు క్లారిటీ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇదే ఫ్రెండ్స్ మనకు వచ్చిన అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకుంటే కొత్తగా రేషన్ కార్డు కావాలనుకునే వాళ్ళు, అలాగే మనకు సబ్ డివైడ్ అవ్వాలనుకునే వాళ్ళు, అలాగే చేర్పులు మార్పుకు సంబంధించి మనకు లాస్ట్ వీక్లో ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీనికి ఫైనల్గా దీనికి సపరేట్ దరఖాస్తు అయితే ఉంది. అంటే మనకు ఐదు గ్యారంటీలలో ఉన్న దరఖాస్తు కాకుండా దీనికి సపరేట్ ఫారం ఉంది అని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతున్నారు. సో అలాగే దీనికి సంబంధించిన ఫారమ్స్ కూడా ఉన్నాయి. సో వాటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త రేషన్ కార్డుల కోసం సో దరఖాస్తు ఫామ్ ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వం ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు కొరకు కుటుంబ వివరాలు అని చెప్పేసి మనకు అప్లికేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు దరఖాస్తుదారుల వివరాలు, సో మనకు యజమాని పేరు, అలాగే మనకు లింగము, కులం ఏంటి, అలాగే పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, అలాగే మనకు వృత్తి, తను చేసే ఏ వృత్తి ఉంటారు, అలాగే మనకు కుటుంబ సభ్యుల వివరాలు. సో మనకు యజమాని ఉంటారు కదా, సో మన ఫ్యామిలీలో మన పేరెంట్స్, సో వాళ్ళ తర్వాత ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ పేరు, అలాగే లింగము, పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు. సో ఈ విధంగా ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఉంటాయో తప్పకుండా ఈ టేబుల్లో మొత్తం ఫిల్ చేయాలి. సో ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్, అలాగే మనకు ఫోన్ నెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏమైనా వెరిఫికేషన్ కావాలంటే, అంటే వెరిఫికేషన్ చేసే ప్రాసెస్లో తప్పకుండా మనకు కాల్ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఆధార్ నెంబర్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే ఏవైతే మీరు డీటెయిల్స్ ఇస్తారో ఈ డీటెయిల్స్ అన్నీ మనకు డేటాబేస్లో అయితే ఎంటర్ చేయడం అయితే జరుగుతుంది. సో మళ్ళీ డేటాబేస్కి వెళ్ళిపోయింది అనుకోండి, మళ్ళీ చేర్పులు మార్పులు అంటే అది ఇంకా టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు కొత్తగా వచ్చే రేట్ రేషన్ కార్డు యొక్క అప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయి, మళ్ళీ ఆ వర్క్ చేసి మళ్ళీ మధ్యలో ఈ కరెక్షన్స్ అంటే టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది. దా కాబట్టి మీరు ఫిల్ చేసేటప్పుడే జాగ్రత్తగా ఫిల్ చేయండి. అంతేకాకుండా ఇంకో ఫామ్ కూడా ఉంది. సో దీంట్లో మనకి ఇంకో ఫామ్ ఉంటుంది, అదేంటంటే మనకు ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు రసీదు.
సో ఇక్కడ మనకు వార్డ్ నెంబర్ ఏంటి, దరఖాస్తు సంఖ్య, అలాగే మనకు వాళ్ళకి పేరు వివరాలు, తండ్రి అలాగే భర్త పేరు కానీ, అలాగే రేషన్ కార్డు కొరకు సమర్పించిన దరఖాస్తు స్వీకరణమైనది. సో వాళ్ళు స్వీకరించారని చెప్పేసి మనకు ఈ రసీదు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు లైక్ వార్డ్ నెంబరు, అలాగే మనకు మున్సిపాలిటీ, మండలం, జిల్లా, తేదీ, అధికారి సంతకం ఇవన్నీ ఫిల్ చేసి మనకైతే రసీదు అయితే రసీదు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ఫైనల్గా ఒక రిసిప్ట్. సో వెరిఫికేషన్కి వచ్చిన అధికారులు ఏమైనా అడిగినా కూడా మీరు అప్లై చేశారా అనే దానికోసం మనకు ఒక ప్రూఫ్ లాగా ఈ రసీదు అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇందులో నెంబర్స్ అయితే ఉంటాయి. సో ఈ రసీదు అయితే జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే మనకు ఇంకేమైనా స్టేటస్ చెక్ చేయాలనుకోండి, సో దీంట్లో ఉన్న నెంబర్తో ద్వారా కూడా మనకు చెక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా జాగ్రత్తగా పెట్టుకుంటే మనకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు రేషన్ కార్డుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ వచ్చినా కూడా తప్పకుండా నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మన తెలంగాణలో ఉన్న స్కీమ్కి సంబంధించి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తానని చెప్పేసి తెలుపుతున్నాను. అలాగే తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారనుకోండి, మీకు డైలీ నోటిఫికేషన్స్ అయితే వస్తుంటాయి. తప్పకుండా మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మాత్రమే చేస్తాము. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.